ఇక్కడ మరి కామెడీ చూడండి. ఇక్కడ సొంత ఇల్లు వాహనం లేని రాహుల్ అంట. చూసారా, యువరాజు గారికి సొంత ఇల్లు లేదు, వాహనం లేదు. రాహుల్ ఆస్తుల విలువ 20 కోట్ల రూపాయలు, 18 క్రిమినల్ కేసులు ఉన్నట్లుగా అఫిడవిట్లో పేర్కొన్న ఎంపీ. యువకుడు, కాంగ్రెస్కి ఉన్నటువంటి ఆశాజ్యోతి, ఆశా కిరణం రాహుల్ గాంధీకి సంబంధించిన కొన్ని లెక్కలు, ఆసక్తికరమైన లెక్కలు అఫిడవిట్ ఇచ్చేటప్పుడు వయనాడులో అనుకుంటా ఈ లెక్కలు బయటకు వచ్చినాయి చూడండి. కాంగ్రెస్ సీనియర్ రాహుల్ గాంధీ అని ఉంది. కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ గాంధీ ఒకప్పుడు ఎలా వేసేవాళ్ళంటే కాంగ్రెస్ యువ నాయకుడు రాహుల్ గాంధీ అని, యువ పోయింది ఇప్పుడు. సో రాహుల్ గాంధీ లోక్సభ ఎన్నికల్లో వయనాడు నుంచి పోటీ చేయనున్నారు. బుధవారం ఆయన నామినేషన్తో పాటుగా ఆస్తులకు సంబంధించిన అఫిడవిట్ దాఖలు చేశారు. ఆయన మొత్తం ఆస్తుల విలువ 20 కోట్ల రూపాయలు. సొంత వాహనము, ఫ్లాటు లేవు. 20 కోట్ల రూపాయల్లో చరాస్తులు 9 కోట్ల 24 లక్షల రూపాయలు, అందులో ఒక 55,000 రూపాయల నగదు, 26,25,000 రూపాయల బ్యాంక్ డిపాజిట్లు, బాండ్లు, షేర్ల విలువ ఒక 4 కోట్ల 33 లక్షల రూపాయలు, మ్యూచువల్ ఫండ్స్ విలువ 3 కోట్ల 81 లక్షల రూపాయలు, ఇక 15,21,000 రూపాయల గోల్డ్ బాండ్స్, 4,20,000 విలువైనటువంటి బంగారు ఆభరణాలు ఉన్నట్లు అఫిడవిట్లో రాహుల్ గాంధీ గారు ప్రస్తావించారట. ఇక స్థిరాస్తుల విషయానికి వస్తే వీటి విలువ 11 కోట్ల 15 లక్షల రూపాయలుగా ఉంది. ఢిల్లీలోని మెహరౌలీలో వ్యవసాయ భూమి ఉంది. ఈ భూమిని రాహుల్తో పాటుగా ప్రియాంక గాంధీ కలిసి కొనుగోలు చేశారట. గురుగావ్లో సొంతంగా ఆఫీసు ఉందని అఫిడవిట్లో తెలిపారు. ప్రస్తుతం ఈ భూమి విలువ 9 కోట్ల రూపాయలుగా ఉంది. అయితే ఈ భూమి వారసత్వంగా వచ్చినట్లుగా వివరించారు. తనపై ఉన్నటువంటి పోలీస్ కేసుల గురించి అందులో ప్రస్తావించారు. ఇందులో ఓ పోక్సో కేసు కూడా ఉంది. సోషల్ మీడియాలో అత్యాచార బాధితురాలి కుటుంబ సభ్యుల వివరాలు బయటపెట్టినందుకు ఈ కేసు నమోదైంది. మరి మేధావి కదా. బీజేపీ నేతలు వేసినటువంటి పరువు నష్టం దావా కేసులు ఆయనపై ఉన్నాయి. 2019 లోక్సభ ఎన్నికల్లోనూ రాహుల్ గాంధీ వయనాడు నుంచే పోటీ చేసి గెలుపొందారు. ఈసారి ఆయనకు పోటీగా సిపిఐ నేత Annie Roja, BJP chief K Surendran బరిలోకి దిగారు. ఇది వార్త.